ఈ రోజు వజ్రయోగం. ఈ రాశి వారికి కాసుల పంట. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ద్వాదశ రాశులపై మూల, పూర్వాషాఢ నక్షత్రాల ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో వజ్రయోగం సహా కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి. దీనివల్ల వృశ్చిక రాశి వారికి శుభ సమయం ప్రారంభమవుతుంది. ఈ రాశి వారు ఈరోజు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీరు శత్రువులపై విజయం సాధించే అవకాశం ఉంది. ఉద్యోగులకి ఈరోజు కొంత అదనపు బాధ్యతలు కేటాయించవచ్చు. సహోద్యోగులతో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. దీనికోసం వారు మాట్లాడేటప్పుడు మాధుర్యాన్ని కొనసాగించాలి. అలాగే మరోవైపు మీ జీవిత భాగస్వామిని విహారయాత్రకు తీసుకెళ్లొచ్చు. కానీ మీరు ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఖర్చు చేస్తే అది మీకు మంచిగా ఉంటుంది. మీ కోరికలు నెరవేరకపోవడంతో సాయంత్రం వేళ కొంత ఆందోళన చెందుతారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు విష్ణువు జపమాలను 108 సార్లు జపించాలి.